హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to channel Ankithanaidu143 YouTube channel. అందరికీ thank you, thank you so much. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you lot. అట్లానే సపోర్ట్ చేయని వాళ్ళకి కూడా thank you. నేనైతే ఈరోజు వీడియోలో ఒకటి చెప్పబోతున్నాను. ఈరోజు మా అన్నయ్య వస్తున్నాడండి. అన్నయ్య అంటే బ్లడ్ రిలేషన్ కాకపోయినా కూడా అంతకన్నా ఎక్కువ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను కమ్యూనిటీలోకి రాకముందు నుంచి అన్నయ్య నాకు బాగా తెలుసు. సో నాకు ఈ ఫీలింగ్స్ ఉన్నాయి అన్నయ్య, నేను ఇలా మారాలి అన్నప్పుడు మా ఫ్యామిలీని కన్వే చేయడానికి చాలా అంటే చాలా, చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేసేవాడు. ఎందుకంటే నేను అన్నయ్య, ఇంకొక ఫ్రెండ్ మొత్తం అందరం కలిసి ఒక రూమ్లో ఉండేవాళ్ళం అనమాట. సో ఎవరికాలు డివైడ్ అయిపోయిన తర్వాత అన్నయ్య యూఎస్ఏలో జాబ్ చేస్తారు. అన్నయ్య కూడా మ్యారేజ్ అయింది. ఈరోజు వచ్చారనమాట. నెక్స్ట్ మంత్ మా అక్క వాళ్ళ పాపది ఫంక్షన్ ఉంది. అక్క అంటే మా అక్క సాయక్క అనమాట. సో నేను ఒక ట్రాన్స్ అయినా కూడా ఇప్పటికీ నన్ను సపోర్ట్ చేస్తారండి వాళ్ళు. వాళ్ళ ప్రేమనైతే నేను చెప్పలేను, వర్ణనాతీతం అనమాట. ఎంత బాగా ప్రేమిస్తారంటే ఒక ఇంట్లో వాళ్ళ సొంత సిస్టర్ లాగానే చూసుకుంటారు. నాకు అది చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. అట్లానే చాలామందికి చెప్పాలి, ఎందుకు అక్క ఎక్కువ సర్జరీస్ ఎక్కువ చేయించుకుంటున్నారు అని అంటారనమాట. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడతారు, కొంతమంది గుడ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు. బట్ నాకు నేనుగా అనిపించిన, నాకు ఇష్టం అంటే ఎంత ఎవరు పెడతారు పెట్టరు నాకైతే తెలియదు కానీ, బట్ నేను కమ్యూనిటీలో అంటే ఇప్పుడు కొంతమంది ప్రొఫెషనల్స్ దగ్గరికి వెళ్ళకుండా కూడా చనిపోయిన ట్రాన్స్ ఉంటూ ఉంటారనమాట. రీసెంట్గా కూడా పాపం ఒకరు వేరే హాస్పిటల్లో మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా కూడా చాలామంది ట్రాన్స్ చనిపోయారు. సో ప్రతి ఒక్కరికి చేయించుకోవాలని ఉంటుంది. బట్ మంచి ప్రొఫెషనల్స్ దగ్గరికి వెళ్ళకుండా ఎక్కడ పడితే అక్కడ చేయించుకుని చనిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. అట్లనే నా ఫాలోవర్స్లో కూడా, నా సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది అమ్మాయిలు కూడా పాపం కన్సల్ట్ అయ్యి, లేదంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేసి ఎక్కడ చేయించుకున్నారు అక్క అని అనే వాళ్ళకు కూడా నేనైతే పర్సనల్గా కూడా రిప్లైస్ ఇచ్చి ఉన్నాను. నేను ఏది చేసినా కూడా ఒక యూట్యూబర్ని కాబట్టి ఒక దాంట్లో మంచి ఉంటే మంచిగా తీసుకోండి, చెడు ఉంటే మాత్రం లైట్ తీసుకోండి, అంతే తప్ప నాకు నచ్చింది నేనైతే చేయడంలో తప్పులేదు. బట్ దీనివల్ల కూడా ఎవరికి పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు. ఇంకొకటి thank you so much. నేను ఏ వీడియో పెట్టినా కూడా నన్ను బాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. అట్లానే ఈరోజు మా అన్నయ్య వస్తున్నాడు. ఏమేమి వంటలు చేస్తున్నాను, అనేది మీరు చూడండి. Thank you so much. అట్లనే నేను మళ్ళీ కొన్ని రోజులు కొంచెం బెడ్ రెస్ట్లో ఉంటాను రేపటి నుంచి. సో అందువల్ల మా అన్నయ్య నన్ను చూసి వెళ్తారనమాట. Thank you lot. మా అన్నయ్యతో మాట్లాడుతున్నప్పుడు కూడా కొంచెం వీడియో కవర్ చేస్తాను, వంట కూడా కవర్ చేస్తాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. సో మా అన్నయ్య వచ్చారని ఈరోజు బిర్యానీ చేస్తున్నాము. చూడండి, ఇగో ఏ నాన్న జీడిపప్పు, వావ్, జీడిపప్పు, ఏమో Fry onions, ఇది బిర్యానీకి.
Dry onions, fry onions.
ఇప్పుడు ఇవన్నీ ఇందులోనే వేసేస్తావా?
లేదు, లేయర్ లేయర్స్‌గా ఏసేస్తా.
ఇందులో ఏం సరిపోతుంది?
అందుకే తీస్తా, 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 తీస్తాను ఇంట్లోనే ఊకున్నాను. ఆ పైన ఉందంట, దాంట్లో ఉందంట కదా!
మామూలు బిర్యానీ చేసాము కదా.
దాంట్లో ఉందంట కదా నాన్న, తీసేసా.
ఇందులో
దాంట్లో ఉందంట పెద్ద బేసిన్.
తీసావా?
తీయాలి.
ఫస్ట్ ఇవేనా?
ఆ! వేసేసేయ్.
హాయ్ అండి, నాకు రాదు బట్ చేస్తున్నాను.
Okay, done.
చాలా
చాలు.
దీంట్లో ఇప్పుడు
ఆ! రైస్ ఎయ్యాలి. ఇది ఇది వేయండి.
చేత కాలుతుంది.
హ్మ్.
ఈ రైస్ మొత్తం వేయనా?
హ్మ్. లేయర్స్‌గా వేయాలి.
చూడు
హ్మ్. ఆ! రైట్. ఇప్పుడు కొత్తిమీర వేసేయండి దానిపైన.
చాలా
చాలు. కొత్తిమీరతో గార్నిష్ చేయండి.
నాకు నిజంగా రాదండి, అందువల్ల చేస్తున్నాను. చూడు దగ్గరికి రా.
ఆ!
ఇదిగో తర్వాత జీడిపప్పు అయినా
డన్. ఆ! జీడిపప్పు లైట్‌గా. Fry onions next.
Fry onion నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా దీని తర్వాత మళ్ళీ ఇంకో లేయరా?
చాలు. మళ్ళీ ఇంకొక లేయర్ అన్న. ఇక్కడ ఇదిగో ఉంది. ఇది వేసేసేయ్.
ఇదేనా?
హ్మ్.
అమ్మ కాలుతుంది తల్లి. చూడు
హ్మ్. చాలు.
లేయర్స్ లేయర్స్ కదా
చాలు. ఆ! ఇప్పుడు చికెన్ ఏసేసేయ్. గుడ్.
కొంచెం, అంటే కనపడకుండా వేసుకోవాలి లేయర్స్ కింద.
హ్మ్. వేసుకోవాలి.
దీని తర్వాత మళ్ళీ చికెనా మొత్తం వేసేయాలా?
చికెన్ ఏసేసేయ్. ఆ! దండిగుంటే ఉంచేసేయి. ఇంకొక లేయర్‌కొస్తది.
ఇంకొక లేయర్కి వస్తుంది కదా,
హ్మ్.
ఇంకో లేయర్ వేద్దాం.
ఆ!
నీకు ఎవరు నేర్పించారు అశ్విని?
నేనే నేర్చుకున్నా. ఎవరు నేర్పియలేదు.
ఎవరు?
ఎవరు అన్నోన్ నంబర్. ఇప్పుడు ఆ!
ఓకే, సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీనా కొత్తిమీర,
ఓకే. డన్. మళ్ళీ జీడిపప్పు.
ఇంకొక లేయర్కి dry onion.
కాలుతాయండి బాబు Onions. Okay, Then మళ్ళీ
Okay done. ఇంకొక లేయర్ రైస్.
అశ్విని చేసిందండి, నాకు నిజంగా రాదు, బట్ ఇప్పుడు నేను లాస్ట్లో వేస్తున్నాను. నేను ఇంకో లేయరు ఇదా కొత్తిమీర అండి,
వావ్! చాలా బాగా కనిపిస్తుంది.
కొత్తిమీర అండ్ ఆల్సో జీడిపప్పు.
జీడిపప్పు,
ఫైనల్గా
ఫ్రై ఆనియన్స్.
Fry onions. మరి రైస్ ఉందిగా ఇక్కడ.
అది ఉన్నిలే పర్లేదు. కర్డ్ రైస్ లెక్క వస్తుంది. యాక్చువల్గా ఇది రాయలసీమ బిర్యానీ అండి.
ఓకే,
వావ్! ఎంత బాగుంది కదా!
పుదీనా వేయాలా?
వేసేసాను ఆల్రెడీ. ఇంకేం అవసరం లేదు.
మామూలుగా అవసరం లేదు పుదీనా.
అవసరం లేదు ఇంకా. చెప్పేసా ఫైనల్.
సో ఫైనల్గా అయితే ఇట్లా సిమ్లో పెట్టుకుని ఒక 5-10 మినిట్స్. దీని మూత ఏది
కడిగినాక ఇచ్చావు కదనే.
ఆపుతున్నాను. మరి దీని మీద మూత పెట్టి వెయిట్ కోసం.
స్మెల్ పోకుండా వెయిట్ కోసం మనం అది పెట్టుకుంటాం.
అవునా, రైట్.
రైట్. యా! గుడ్.
గుడ్డ అయినా పెట్టాలా
ఏం అవసరం లేదు. ఇంక వదిలేసేయ్. పడదులే. పడదు, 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 పడదు.
మూత? సరిపోలే, ఓకేనా?
సరిపోయింది. Okay done.
ఇప్పుడు ఇందులో
కందనకాయలు.
హాయ్ అండి. సో చెప్పాను కదా మా అన్నయ్య వస్తున్నారు అని. చాలా కాలం తర్వాత, అంటే ఆయన యూఎస్లో వర్క్ చేస్తారు. అప్పుడప్పుడు అంటే 2-3 మంత్స్, అంటే ఒక 6 మంత్స్ అక్కడ ఉన్నా, లేకపోతే 9 మంత్స్ ఉంటే 3 మంత్స్ ఇక్కడికి వస్తారనమాట. అట్లా వచ్చారు. నేను చెప్పాను కదా, నేను మారక ముందు నుంచి మా అన్నయ్య నాకు బాగా సపోర్ట్ చేశాడు అని మీకు ఇందాక వీడియోలో కనపడే ఉంటుంది. So thank you so much అన్నయ్య. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నాకు మా అన్నయ్య ఎప్పుడు తోడుగుండేవాడు. నా ఫంక్షన్లో సార్ కూడా పెట్టారు, చుట్టూరు మీరు చూసే ఉంటారు. ప్రతి దాంట్లో నాకు మా సాయక్కకి ఎట్లా అయితే వాల్యూ ఇస్తాడో నాకు అట్లా వాల్యూ ఇస్తాడనమాట. అన్నయ్య రాగానే హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాడనమాట. ఎలా ఉన్నావు అన్నయ్య, బాగున్నావా?
చాలా బాగున్నాను.
నా కోసం స్వీట్లు, ఇంకా చాక్లెట్లు, జీడిపప్పులు అన్నీ తెచ్చాడు మా అన్నయ్య. అన్నీ తీసుకున్నాను, తిన్నాను, ఇంకొన్ని దాచుకున్నాను. ఇందులో కూడా స్వీట్ తెచ్చాడు అనమాట. ఏం స్వీట్ ఇది? మోతీచూర్ లడ్డువా? అవునా, మోతీచూర్ లడ్డు అనుకో.
నువ్వు ఏది తింటావో తెలియదు కదా, అందుకే అన్ని రకాలు పప్పు తెచ్చిన.
అంటే మోతీచూర్ లడ్డు నేను ఒక 1 year తినకూడదండి.
ఏది తిన్నా 12 o'clock వరకే.
అవును, ఈరోజు ఏది తిన్నా 12 లోపే తినాలి నేను.
నైట్.
12 లోపు తర్వాత తినకూడదు. వావ్, అన్ని స్వీట్స్ తెచ్చాడు మా అన్నయ్య. వావ్, మోతీచూరి లడ్డు కూడా తేలేదు. Thank you. ఒక స్వీట్ మిగిలింది మా ఇంట్లో. ఏది కావాలన్నయ్య? ఏది పెట్టను? ఇది తింటావా? ఇది తింటావా?
నువ్వు తిను మా ఫస్ట్.
నీకు పెడతా.
నీకేది ఇష్టం చెప్పాలి కదా.
నాకు ఏదైనా ఓకే, ఇన్నిట్లో ఏదైనా ఓకే.
ఆ!
Welcome to India అన్నయ్య.
Thank you.
Thank you so much. ఎప్పుడు నీ సపోర్ట్ ఇట్లానే ఉండాలి.
ఆల్వేస్.
ఇదేంటిది? అన్ని డ్రై ఫ్రూట్ అంటే చిన్న ముక్కని పెద్ద పెడదాంలే మా అన్నయ్య కన్నా, అది పెట్టా.
Sorry.
సో మీకు చెప్పే ఉన్నాను, మేము ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళం అనమాట అప్పటి నుంచి. నీకు కావాలా?
కవర్ ఇచ్చేసేయ్ అని అంటున్నా ఎందుకు దాన్ని?
ఈ ఇంట్లో చాలా మెమరీస్.
చాలా మెమోరీస్ ఉన్నాయి. అంటే నేను డే 1లో మారాలి, నేను చేంజ్ అవ్వాలి అన్నప్పుడు మా ఫ్యామిలీతో మాట్లాడి మా అమ్మగారికి, అమ్మ ఏం భయపడొద్దు, మేము ఎప్పటికీ తోడుంటామన్నారు. ఎప్పటికీ తోడున్నాడు. నా సక్సెస్ లేనప్పటి నుంచి నాకు డే 1 నుంచి సపోర్ట్గా ఉన్నదైతే మా అన్నయ్య. కమ్యూనిటీలో ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఏం చెయ్యాలి. నేను కమ్యూనిటీలోకి వచ్చిన తర్వాత బెగ్గింగ్కి వెళ్ళినప్పుడు కూడా అన్నయ్య చెప్పాడు, నేను యూఎస్ఏ వెళ్ళిపోతున్నాను అన్న, ఏదైనా హెల్ప్ కావాలా రెంట్ విషయంలో కానీ అన్ని విషయాల్లో నాకు బాగా సపోర్ట్ చేసేవాడు అనమాట. మళ్ళీ మా అన్నయ్య ఇప్పుడు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అన్నయ్య కూడా మ్యారేజ్ అయిపోయింది, మా వదిన ఇంటికాడే ఉంటారు. ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. త్వరలో ఒక చిన్న బాబును కూడా మాకు మా మేనల్లుడిని ఇవ్వాలని కోరుకుంటున్నాను అనమాట. Because of ఒక మంచి వ్యక్తికి మంచి పార్ట్నర్ అనే ఆవిడ వచ్చారు. ఆవిడ కూడా చాలా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే అన్నయ్య ఇక్కడ ఉండడు, ఎక్కువ షిప్పింగ్కి వెళ్తారు కదా. ఒక 9 months అక్కడ ఉంటే 3 months ఇక్కడ. ఆ 3 monthsలోనే ఒక బెస్ట్ మెమొరీస్ అనమాట. గత 3 years నుంచి హైదరాబాద్లో ఎప్పుడు దిగినా ఫస్ట్ నాకు కనపడి వెళ్తాడు. అట్లా ఈసారి కూడా వచ్చాడు. మా అన్నయ్య ఎంత హ్యాపీగా ఉండాలో, ఎంత సంతోషంగా ఉండాలో అంత సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక జీరో ఎక్స్పెక్టేషన్ పర్సన్ ఎవరైనా ఉన్నారు నా నుంచి అని అంటే ఒక బ్లడ్ రిలేషన్ కాకపోయినా అంతకన్నా ఎక్కువనే చెప్పాలి. మా అన్నయ్య బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నావైనా చెప్పాలి అన్నయ్య?
ఏం చెప్తాను, ఆల్వేస్ నీకు సపోర్ట్. ఆ రోజు మాట ఇచ్చాను, ఆ మాట ప్రకారం ఇప్పటి వరకు ఉన్నాను, ఉంటాను కూడా ఫ్యూచర్.
అవును, ఎప్పటికీ అందరూ అంటారు కదా, మీరేంటి ఒకరినే ఫాలో అవుతారు, ఒకరినే ఫాలో అవుతారని. సో ఆ అన్నయ్య ఈ అన్నయ్య అనురాగ్ అన్నయ్య అందరికీ తెలుసు. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే ఇప్పటికీ ఎప్పటికీ. ఎందుకంటే నాకు డే 1లో మా అన్నయ్య ఒక చీర పెట్టాడు, అమ్మ నువ్వు ఈ అమ్మవారి మొక్కుకున్నాను ఈ చీర తీసుకో అని. అప్పుడు నాకు బట్టలు కూడా లేవు. మా అన్నయ్య పెట్టిన ఒక్క చీరతో ఈరోజు ఇంత స్థాయికి ఎదిగాను. ఎప్పటికీ మర్చిపోను ఆ విషయాన్ని. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you. Especially ఇంగ్లీష్లో నాకు అంత రాకపోయినా నోరు తిరగట్లేదు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మా అన్నయ్య బాగుండాలి. మా అన్నయ్య, మా వదిన, మా ఫ్యామిలీ, అలాగే మా సాయక్క, మా అమ్మగారు అందరూ బాగుండాలి. మా కుటుంబాలు ఎప్పుడు బాగుండాలని నేను కోరుకునే లక్ష్మీదేవి సాక్షిని కోరుకుంటున్నాను.
హ్మ్.
అలాగే మా అన్నయ్య వెళ్ళిపోతారనమాట. అందుకే నాకు బిర్యానీ చేయడం రాక అశ్విన్ పిలిచాను. గంటన్నర నుంచి చేస్తుంది ఆ బిర్యానీ. ఆ బిర్యానీ చేయడం ఏమో కానీ మాకు ఆకలేసి వచ్చి మేము ఇది తింటున్నాము.
నాకు కోపం వచ్చి తిట్టాను కూడా ఇప్పుడు వెళ్ళి. మీరు మధ్యలో ఆ వీడియో కూడా చూసి ఉండొచ్చు. చాలా హ్యాపీగా ఉంది. ఈ స్వీట్ పెడుతున్నాను కాబట్టి మళ్ళీ పెడుతున్నా. ఈసారి మాత్రం మా అన్నయ్య లైఫ్ బాగుండాలి, ఎక్కువ స్వీట్నెస్ ఎక్కువ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much అన్నయ్య, నీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Sure sure, always.
So అన్నయ్యతో మాట్లాడుతూ మాట్లాడుతూ వంట కూడా తింటూ మాట్లాడుతూ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్లో, సరేనా? Thank you so much అండి. Thank you అన్నయ్య. Thank you అక్క. సాయక్కతో మాట్లాడుతున్నాను.
ఎవరు ఎవరు?
మా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పవా?
కొడుకున్నాడా?
హాయ్ చెప్పు మా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి
హాయ్.
అందరికీ. ఇంకో సాయక్క అని చెప్పాను కదండి, ఇంకో మా అక్క. సో ఫంక్షన్కి రా అని పిలుస్తుంది అనమాట. మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, చిన్న ఫంక్షన్, దానికి రమ్మంటున్నారు. అక్కడ కూడా చిన్న వీడియో కవర్ చేస్తాను మా ఫ్యామిలీ అందరినీ. హాయ్ చెప్పక్క నా సబ్స్క్రైబర్స్కి, సపోర్ట్ చేయమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
సబ్స్క్రైబ్ అని చెప్పు.
వినిపించట్లేదు.
హాయ్.
సబ్స్క్రైబ్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
Ankithanaidu143 channel subscribe చేయండి అని చెప్పు.
Ankithanaidu143 channel subscribe చేసుకోండి అందరూ, మా చెల్లిది.
Thank you అక్క, thank you. వస్తాను, ఖచ్చితంగా వస్తాను, ఎంజాయ్ చేస్తాను, హ్యాపీ మీ అందరినీ కలిసి వెళ్తాను. శ్రీకాకుళం అందాలన్నీ చూసి వెళ్తా.
షూర్, తప్పకుండా.
ఎట్లా ఉందన్నయ్య బిర్యానీ?
తింటున్నాను. బాగుంది మా బయట ఉంది.
నువ్వు మరి చెప్తాను. ఇదిగోండి మా అన్నయ్య లగేజ్ ఇది. పాపం రావడం రావడమే ఇటే వచ్చారు మా అన్నయ్య. హాయ్ హాయ్ అండి. అశ్విని బిర్యానీ చేసింది, బాగుంది కానీ ఉప్పు తక్కువైంది. అన్నయ్య
మర్చిపోయినట్టు.
కందనకాయలు నేను చేశాను.
ఇది ఏంటిది, లివర్ ఫ్రై చేశారు.
లివర్ ఫ్రై మాత్రం చాలా బాగుంది.
ఎవరు వండారు?
ఇద్దరం.
లివర్ ఫ్రై సాయి వండాడు, ఎవరికి నాలానే వండాడు. అశ్విని అయితే ఏదో చేద్దాం అనుకుంది కానీ అవ్వలేదు. మా అన్నయ్యని ఇంప్రెస్ చేద్దాం అనుకున్నావా? అన్నయ్య పెళ్ళి అయిపోయింది, సరేనా?
ఓకే.
ఇంకా అందరూ బాగున్నారా? మీ ఇంట్లో ఏం వండుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే చికెన్ ఏంటిది బిర్యానీనా
చికెన్ బిర్యానీ అయిపోయిందండి.
అంటే లివర్ ఫ్రై అండి, అంతే చేశాను నేను.
అయిపోయింది.
అయ్యో అది 100 వెరైటీలు ఉండింది, అలాగే దాన్ని చూస్తున్నారు మీరు.
నేను అదే చూస్తున్నా, అక్కడ ఏం లేదు.
అయ్యా ఏంది ఆ మజ్జిగ గిన్నె.
ఆ, అయిపోయింది.
తిందురు రండి అందరూ. So please do subscribe Ankithanaidu143 YouTube channel, like చేయండి, షేర్ చేయండి, మా అన్నయ్యని కూడా బ్లెస్ చేయండి. ఓకేనా?
కట్ చేస్తా.
Bye friends.